Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, పౌర్ణమి సత్యవాక్కు, నీ ప్రార్థనలన్నిటి శక్తి ఇది, విను, తప్పక తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఈ పౌర్ణమి రోజున బాబాగారు ఎలాంటి సత్యవాక్కు ఇస్తున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ ప్రార్థనల యొక్క శక్తి ఈరోజు తెలుసుకో. భగవంతుని దగ్గర పూర్తిగా అప్పగించేదే ప్రార్థన. నమ్మకం అనే శక్తి యొక్క ప్రాధాన్యత తెలుసుకోమ్మా. నీ భక్తి అనేది పూర్తిగా నీ నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఎంత నమ్మకంగా అయితే ఉంటుందో అంత బలపడుతుంది. ఏ భక్తునికి నమ్మకం బలపడుతుందో వారికి శరణాగతి పొందుతారు. అలా శరణ పొందితే బేరం ఉండదు, ఒప్పందం ఉండదు. నాకు ఇది చేసి పెట్టాలి, నాకు ఇది చేసి పెడితే నేను నీకు ఈ మొక్కుబడి చెల్లిస్తాను, అలాంటి స్వార్థం ఏమీ ఉండదు తల్లి. ప్రార్థన అంటే కోరికలు తగిన ఆలోచన కాదు, ఏదైనా నెరవేర్చే శక్తి. ప్రార్థన అనేది నమ్మకమైనగా ఉంటే ఎన్ని అడ్డంకులనైనా తొలగిస్తుంది. దేనినైనా సరే నిరాకరింపు లేకుండా నెరవేర్చగల ప్రార్థన శక్తి. నువ్వు ప్రార్థన పెట్టినప్పుడు నమ్మకం పెట్టి వృద్ధిగా నమ్ము. నీ ప్రార్థన నా చెంత ఉంచి నాకు అప్పగించి శరణ పొందు. ఇక దాని గురించి ప్రస్తావించకు. నేను నీ నా సాయి దగ్గర అప్పగించాను, ఇక అన్నీ ఆయనే చూసుకుంటారు, నెరవేర్చకుండా ఎందుకు ఉంటారు అని నమ్మకంగా ఉండు. ఇక అంతా బాబా పని, నా పని ఏం లేదు అని నువ్వు మనసు ప్రశాంతంగా ఉంచుకో. ఇక నీ ప్రార్థన సంగతి మర్చిపో. అంతా ఆయన చూసుకుంటారు అనుకుంటావు కదా, తప్పకుండా నేను చూసుకుంటాను. ఎన్ని అడ్డంకులు వచ్చినా కష్టం వచ్చినా నా మీద నమ్మకంగా ఉంటారో వారికి నా పూర్తి సహకారం సాయం ఉంటాయి. నీ కర్మలకు బదులుగా నేను నీ కర్మలన్నింటినీ మోస్తాను. నీ నా దగ్గర ప్రార్థనలు పెట్టి ఎప్పుడు నెరవేరునా నెరవేరదా అని ఆలోచిస్తూ ఎప్పుడు కూడా ఉండవద్దు. నీ పని నువ్వు చేసుకుంటూ ఉండాలి. నీ ప్రయత్నాలు మాత్రం నువ్వు చేయాలి. ఉత్సాహంగా ఎంతో హుషారుగా నీ పనులు చేసుకోవాలి. ఇక జరగలేదు అని గొణుకుతూ ఎప్పుడూ ఉండవద్దు. నా మీద సందేహంగా ఉన్నట్లే నువ్వు అట్లా గొణుకుతూ ఉంటే నన్ను సందేహపడుతున్నట్లే.
నువ్వు సంతోషంగా ఉంటేనే నా దగ్గర సాయి నీ దగ్గర సాయి ఉన్నట్లమ్మా. ఒక చీమ వెళ్తూ ఉంటే దానికి అడ్డుగా నీ వేలు పెట్టు, అక్కడే అది ఆగిపోతుందా? ఆగదు. దాని దారిలో అడ్డు పెట్టినందుకు అది ఆగిపోకుండా పక్కకు ప్రయత్నిస్తుంది. పక్కకు వెళ్ళి ఇంకొక దారి ఏర్పరచుకుంటుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా తాని బలాన్నంతా ఉపయోగించి ఉత్సాహంగా ముందుకెళ్లాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. తన ఉత్సాహాన్ని బలాన్ని మాత్రం వదలదు. కానీ మనిషి అయిన నువ్వు మాత్రం విసుగు, చిరాకు, నిరుత్సాహ నిరుత్సాహం అలాగే దిగులు అన్నిటినీ చూపిస్తావు. ఓటమి అని వచ్చేసరికి ఎందుకు అంత విసుగు చెందుతావు బిడ్డ? ఓటమి అనేదే జీవితం కాదు కదా. ఓటమి అనేది గెలుపుకు నాంది. ఓటమి అనేది నిన్ను నువ్వు గొప్పగా బ్రతికేలా చేసే ఒక మందు. ఓటమిలో కూడా మనోధైర్యంతో ఉన్నవారికే గెలుపు నిశ్చయంగా వస్తుంది. మొదట నిన్ను నువ్వు అర్థం చేసుకో, తర్వాత నీ బాబా శక్తి నీకు తెలుస్తుంది. దానికి పైన ఈ సాయి దగ్గర నువ్వు పెట్టిన ప్రార్థనల శక్తి నీకు అర్థమవుతుంది. నువ్వు ఒక ప్రార్థన చేసినప్పుడు అది ఎప్పుడు కూడా వృధా కాదమ్మా. నీ అన్ని ప్రార్థనలకు ఫలితం తప్పక దక్కుతుంది. ఏది అయితే నీకు మంచిని చేకూరుస్తుందో ఆ ప్రార్థన తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు చేసే ప్రార్థనలు మంచిగానే ఉంటాయి. అన్నీ మంచిగానే చేస్తావు. నువ్వు మంచి మాత్రమే చేస్తూ ఉండు. నాలుగు ప్రక్కల శోధనలు రావచ్చు, దిక్కు తెలవని కష్టం రావచ్చు, నీ బలం తగ్గించే బాధలు కూడా రావచ్చు. కానీ నీ మనోధైర్యం మాత్రం వదలవద్దు. నీ మనోధైర్యం అన్నిటినీ గెలిపించేలా చేస్తుంది. నీ ప్రార్థనలు నెరవేరుతాయి. నా చేతులు నీ కన్నీరు తుడవటానికి ముందొస్తాయి బిడ్డ. నువ్వు ఇష్టపడే నీ అన్ని ఆశలు తీరుతాయి. బాబా అని ఒక్కసారైనా పిలిచే ఈ సాయి బిడ్డవు నువ్వు. ఎప్పుడూ నిన్ను చెయ్యి వదలనమ్మా. నీ కలలు అన్నిటినీ నెరవేర్చి నీ కళ్ళల్లో మంగళకరమైన ఆనందాన్ని నింపుతాను. నీ మనసు కృంగిపోకుండా ఉత్సాహాన్ని నింపుతాను. నీ అన్ని ప్రార్థనలు నెరవేరుస్తాను. నీకు శాశ్వత ఆనందాన్ని నిశ్చయం నెలకొంటావు నెలకొంటుంది. నీ సాయి నీతోనే ఉంటాను. నీ బాబా నీతో ఉంటే నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.